నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. ఏంటి స్ప్రే చేసేస్తున్నాను అనుకుంటున్నారా? సమ్మర్ కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ అండి ఎప్సమ్ సాల్ట్ కానీ, బనానా పీల్ వాటర్ కానీ, లేదంటారా ఆనియన్ పీల్ వాటర్తో కానీ ఇలాగ డే బై డే అయితే నేను మార్నింగ్ ఈవినింగ్ మొక్కలకు అనేది స్ప్రే చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇవి కూడా సమ్మర్కి తట్టుకోవండి. డ్రాగన్స్ అయితే సమ్మర్కి ఉంటాయి అని అంటారు కానీ అవి కూడా ఏముండవండి. అయితే నేను మార్చి నుంచే ఇలాగ మల్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను కాబట్టి నా గార్డెన్లో ఉన్న డ్రాగన్ మొక్కలని చాలా హెల్దీగా ఎక్కడ ఎల్లో అనేది లేకోకుండా చాలా హెల్దీగా పెరుగుతున్నాయండి. ఎందుకని అంటారు, లాస్ట్ ఇయర్ అయితే తెలియక చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ డ్రాగన్స్ అనేది చాలా ఇబ్బంది పడ్డాయి అన్నమాట. ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా అయితే ముందలుగానే మన గార్డెన్లో మన మొక్కల్ని హెల్దీగా పెంచుకుంటున్నాం. వాటర్ ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. అందుకనే వీటికి ఇలాంటి పండ్ల తొక్కలు వేయడం వల్ల తేమ అనేది నిత్యము ఉంటుందండి. మనం పోసే లైట్ వాటర్ ఈ తేమ కలిసి మొక్కలకి మంచి పుష్కలంగా కాల్షియం, పొటాషియం, నైట్రోజన్ రిచ్గా అంది మొక్కలు అనేది చాలా హెల్దీగా వస్తున్నాయి. అంతేకాకుండా ఈ సీజన్లో దొరికే పండ్ల తొక్కలు అయితే నేనైతే మల్చింగ్గా వాడుతున్నానండి. ఎందుకని అని అంటారా, ఇవి తేమగా ఉంటాయి, లిక్విడ్ అనేది లైట్గా వస్తూనే ఉంటాయండి. ఆ వాటి వల్ల కూడా మన సాయిల్ లూజుగా గుల్లగా తయారయ్యి ఈ టబ్బుల్లో అనేది వానపాములు కూడా చాలా చాలా బాగా హెల్దీగా బలంగా వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే వానపాములు కూడా మీకైతే చూపిస్తానండి. అంతేకాకుండా మనం డ్రాగన్స్ అనేది నాటుకునేటప్పుడే ఇలాగ మంచి పెద్ద పెద్ద బ్లాక్ టబ్బుల్లో అయితే నాటుకుంటే ఒకేసారి అనేది ఇంత హెల్దీగా చక్కగా ఉంటాయి అన్నమాట. మీ మొక్కలు కూడా ఇలాగే పెంచుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. మీరు కూడా మీ గార్డెన్ని సమ్మర్లో ఇంత హెల్దీగా పెంచుకుంటారని, మీ మొక్కలు కూడా మంచిగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.